నవదీప్ గారు ఉంది కానీ సబ్స్క్రైబర్స్ లేరండి. లేదు, మీరు కంటి ఉంటే కనుక మీరు లేరు అని నిరాశపడకండి. మీరు కంటిన్యూగా లైవ్ చేయండి, ఏదో ఒక వీడియోలో కామెంట్ సపోర్ట్ చేస్తూ ఉండండి. రే రాజాబాయ్, నువ్వు మనిషివేనా? మీ అమ్మ నాన్న ఇలాగే నేర్పారా నీకు? ఈ ఈ మాటలు నేర్పారా చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్న? మీ అమ్మ నాన్న కూడా ఇలాగే ఉంటారా నీలాగానే? ఒకసారి ఒకరిని తిట్టేటప్పుడు నువ్వు ఎలా ఉన్నావో నీవు నీకెళ్ళి మిగతా వీళ్ళన్నీ చూపిస్తూ ఉంటాయి. ఒకరికి ఏలెత్తి చూపించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటో తెలుసుకో, నువ్వేంటో తెలుసుకో. నీ వల్ల మీ అమ్మ నాన్నలకు చెడ్డ పేరు తెప్పియకు, అర్థమైందా? ఓ మనిషివి, అన్ని జీవుల కంటే నీకు దేవుడు అనేవాడు మైండ్ ఇచ్చాడు. ఆలోచించి ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది నేర్చుకోవడం ప్రయత్నం చెయ్యి. బ్యాడ్ కామెంట్ వల్ల నీకు వచ్చేది ఒరిగేది ఏం లేదు. ఇంకో కొద్దిసేపు ఉన్నారంటే యూట్యూబ్లో లైవ్లో ఉన్న వాళ్ళందరూ నీకు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారు, నీకు తెలియని తిట్లు కూడా తిట్లు తింటావు. జాగ్రత్త, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా మంచి కామెంట్స్ పెట్టి మర్యాదగా అందరితో కలిసిపోవాలనుకుంటే లైవ్కు రా, లేకపోతే నీకు బొట్టు పెట్టి ఎవరు పిలవలేదు లైవ్కు రమ్మని. మూసుకొని అక్కడే ఉండిపో, అర్థమైందా?